నిర్మల్ జిల్లా సారంగపూర్ మండల కేంద్రంలో ప్రయాణికుల సౌకర్యార్థం కట్టించిన ప్రయాణ ప్రాంగణం కాస్త యాచకుల నిలయంగా మారింది. చుట్టుపక్కల పిచ్చి మొక్కలతో నిండిపోయి ప్రయాణికులకు అసౌకర్యంగా తయారైంది. పశువులకు శునకాలకు అడ్డంగా మారిపోయింది ఆ ప్రాంతం. దీంతో ప్రయాణికులు ఎండకు ఎండుతూ, చలికి వణుకుతూ, వర్షానికి తడుస్తూ పిల్లలతో బస్సుల కోసం ఆరు బయట చెట్ల కింద వేచి చూడాల్సిన దుస్థితి దాపరించింది. ఇప్పటికైనా సంబంధిత అధికారులు ఈ సమస్యపై దృష్టి సారించి యుద్ధ ప్రాతిపదికన బస్టాండ్ను బాగు చేయించాలని, పరిశుభ్రాలను పరిసరాలుగా చేయాలని కూడా అందుబాటులోకి తీసుకురావాలని డిమాండ్ ఇప్పుడు వ్యక్తమవుతోంది ప్రజల నుంచి, ప్రయాణికుల నుంచి.